హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా అయితే మీ అందరికీ మన Savitri Cooks తరపు నుంచి, అలాగే Mana Puttinti ruchulu అమ్మ చేతి కమ్మదనం నుంచి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. లేటుగా శుభాకాంక్షలు చెప్పానని ఏమీ అనుకోకండి, అస్సలు కుదరలేదండి, చాలా బిజీగా ఉన్నాను. అందులో జలుబు చేసి గొంతు కూడా పోయిందనమాట. నిన్నైతే అసలు వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కూడా వాయిస్ సరిగా లేదు. అందుకే ఈరోజు కూర్చొని కొంచెం చేంజ్ అయింది. అందుకని ఇంక ఈ రోజైనా సంక్రాంతి వీడియో మరీ లేటుగా పెడితే బాగుండదని చెప్పేసి ఈరోజైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంతకీ మీ అందరూ సంక్రాంతి పండుగ ఎలా జరుపుకున్నారు? అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళారా? అత్తయ్య వాళ్ళు ఊరు వెళ్ళారా? ఏం పిండి వంటలు చేసుకున్నారు? మంచిగా రకరకాల పిండి వంటలతోటి కుటుంబ సభ్యులతోటి హ్యాపీగా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను ఈ సంక్రాంతి అయితే. మరి ఈ సంక్రాంతి పండుగ మా ఇంట్లో మేము ఎలా జరుపుకున్నాము అన్నది మీరు ఈరోజు ఈ వీడియోలో చూస్తారు.
అయ్యగారు గుమ్మం కాడికి వచ్చేసి సంక్రాంతి పండుగ రోజులు కూడా ఇవాళ వారు చల్లగా ఉండాలి. పట్టుకోండి ఏమండి అయ్యగారు చల్లగా ఉండాలి. ఇవాళ పెద్దవారు అయ్యగారి పూజలు వారి భక్తి పూజలు చల్లగా ఉండాలి. అయ్యా ఇవాళ సమాధి అప్పన్న ఆమోదులు సంక్రాంతి పండుగ రోజులు కూడా చెప్తున్నావా? అయ్యగారు అంటున్నావా? వారి పేరు చెప్తున్నావా? మీరు కానికి ఇచ్చేస్తున్నారా? ఇవాళ అయ్యారు వారి అబ్బాయి గారు చల్లగా ఉండాలి అంటున్నావా? ఇవాళ దసరా ఆమోదులేనా? ఇవాళ సంక్రాంతి ఆమోదులేనా? ఇవాళ అమ్మాయి గారికి అమ్మగారు దీవిస్తున్నావా? వారి కొడుకులు వారి బిడ్డలు చల్లగా చూస్తున్నావా? ఇవాళ ఎవరో రాజును పోతున్నావా? ఇవాళ అయ్యా భద్రాద్రి రాముల వారి దేవుడు ఆమోదులు అంటున్నావా? ఇది నీకు ఇచ్చే సయ్యేదా తల్లిగారంట నవ్వుతా నవ్వుతా అయ్యగారంట వారి అమ్మాయి గారంట వారి అబ్బాయి గారంట నీకు నవ్వుతా నవ్వుతా మేత కొనుక్కోమని ఒక 200 పదాలు కానికి పెట్టే సయ్యేది సంక్రాంతి పండుగ రోజులు ఆ చేతకుండా ఇచ్చేస్తుంటే అయ్యగారు చల్లగా ఉండాలి, వారి అబ్బాయి గారు చల్లగా ఉన్నారు, వారి కుటుంబం బాగుందని ఏడుతారు విడిచిపోయి రాముడు వారి ఇంటి మీద ఏడ్చేవారి మీద ఎడమకాలు మట్టంట. అయ్యగారంట దేవుడి కాడికి వెళ్ళి భద్రాచలం వెళ్ళి నమస్కారం ఎలా పెట్టారు? వారి కుటుంబం చల్లగా ఉన్నారు, వారి అబ్బాయి గారు చల్లగా ఉన్నారు, వారి ఉద్యోగాలు బాగుండాలి, దండం పెట్టి భద్రవారం అని పోయిందో రా. అయ్యా ఇవాళ పెద్దవారు వారి ఉద్యోగాలు చల్లగా ఉండాలి, ఇవాళ వారి కుటుంబం చల్లగా ఉండాలి. మీ పేరు మరి భాస్కర్రావు గారికి జయములు కలిగారు.
భాస్కర్రావు.
వారి కొడుకులు వారి అయ్యా సావిత్రమ్మ గారు భాస్కర్రావు గారు వారి కొడుకులు వారి బిడ్డలు మనవలు మనవరాలు మనసమతి కలిగి వారి అల్లులు ఆడబిడ్డలు మనవలు మనవరాలు వారి పట్టింది బంగారం కలిగి భగవాన్ అది నాది వారి చుట్టం కలిగి ఆ భగవంతుడు సలగా చూడాలి.
సావిత్రి సావిత్రి.
వెంకటబాబు తోడుగా ఉండి వారికి శుభజ్యములు కలిగి సలగా ఉండాలి. అయ్యగారు కూడా వారికి జయములు కలిగారు. బాబు గారు చల్లగా ఉండాలయ్యా.
సంక్రాంతి పండుగ అనగానే ముగ్గులు, గంగిరెద్దులు, హరిదాసులు ఇవన్నీ కూడా గుర్తుకొచ్చేస్తాయి కదా మనకి. ధనుర్మాసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా ఈ గంగిరెద్దులు అలాగే హరిదాసులు కూడా వస్తూనే ఉంటారు. హరిదాసు కూడా వచ్చారు కానీ నేను ఆ రోజు వీడియో తీయలేదనమాట. ఇదిగోండి, ఇది భోగి రోజు అనమాట. భోగి రోజు సాయంత్రం పూట వాకిలి ఊడ్చి ముగ్గేసేసాను. ముందైతే మెట్ల మీద వేసేసి కొంచెం కలర్స్ తోటి, కలర్స్ ఏం దిద్దలేదులేండి భోగి రోజుకి, మామూలుగా జల్లెళ్ళలాగా ఉంటాయి కదా వాటితోటి వేశాను. ఇక్కడ ఈ ముగ్గు వచ్చేసి మా ఇంటి ముందు మా లక్ష్మి వేసిందనమాట. చక్కగా తన ముగ్గు అయితే పూర్తయిపోయింది. ఇంక ఇది వచ్చేసి తెల్లవారుజామున అనమాట. ఊరికే చాక్ పీస్ తోటి జస్ట్ రాత్రిపూట అలా గీసేసి వదిలేస్తాను. ఇంకెప్పుడూ చెప్పే విషయమే కదా మీకు, మా రోడ్లో ముగ్గు వేసాము అంటే కలర్స్ దిద్దేశామంటే తెల్లారేపాటికి ఏమి ఉండదని. ఇంక నేను చాలా సంవత్సరాలుగా ఏం చేస్తున్నానంటే తెల్లవారుజామున లెగిసి రంగులు దిద్దుతాను అనమాట. ఇంక ఈరోజు కూడా అలాగే 4:30కే టైం పెట్టుకొని ఇంక ఇలా కలర్స్ అయితే దిద్దుతున్నాను. నైటే ఈ మెట్లు ఇవన్నీ పూర్తి చేసేసాను. నేనేం ముగ్గు వేసుకోవాలి అన్నది కూడా వాకిట్లో చాక్ పీస్ తోటి అయితే ముగ్గు వేసేసి ఉంచుతాను. ఇంకా పొద్దున్నే 4:30 అప్పుడు బైకులు అవి కూడా తిరగటం తగ్గుతాయి, మనం ఊరికూరికే లేవాల్సిన అవసరం కూడా ఉండదు, తొందరగా అయిపోయినట్టు ఉంటుందన్నమాట. ఆ రాత్రిపూట ఆ ముగ్గు వేయటానికి చాలా టైం పట్టినట్టు ఉంటుంది. మరి మీ అందరూ ముగ్గులు ఎలా వేశారు ఏంటి అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ముగ్గులు పోటీలు కూడా పెడుతూ ఉంటారు కదా ఈ సంక్రాంతి పండక్కి. మరి మీరు ఎవరైనా ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారా, బహుమతులు సాధించారా అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇదిగోండి ఈ సంక్రాంతి పండక్కి భోగి రోజు అయితే మాత్రం నా ముగ్గులు ఇలా ఉన్నాయి. భోగికొండ వేస్తాం కదా. ఇదిగోండి 4:30కు లెగిసి వేయటం మొదలు పెడితే ఇదిగోండి తెల్లారిపోయింది పూర్తిగా. అంటే దగ్గర దగ్గర 6:30 అలా అవుతుందనమాట. ఈ చిన్న చిన్న ముగ్గులు దిద్దటానికే ఇంత టైం పడుతుందనమాట. ఇంతకీ నేను వేసిన భోగికొండ ఎలా ఉంది అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇదిగోండి ఎంత ముగ్గు వేసినా కూడా మనం వాకిట్లో కొంచెం పసుపు కుంకుమ చల్లితే నిండుగా ఉంటుంది కదా, అందుకని ఈ మెట్ల మీద వేసిన ముగ్గు ఇలా వదిలేశాను, మొత్తం పసుపు కుంకుమ చల్దామని. ఇంకా మా మెట్ల మీద అయితే మాత్రం మెట్లు కొంచెం ఈసారి రంగులు వెలిసిపోయి ఎలా తెలా పోతున్నాయన్నమాట. ఇంక ఈరోజు భోగి రోజు అయితే అంత నిండుగా అనిపించలేదు నాకు. ఇదిగోండి మన భోగికొండ అయితే ఇలా ఉందన్నమాట. చక్కగా పాలైతే చూడండి ఎలా పొంగి పొర్లుతున్నాయో. నాకు చిన్నప్పటి నుంచి కూడా ముగ్గులంటే మాత్రం భలే ఇష్టం అండి. నా చిన్నప్పుడైతే మాత్రం అస్సలు ముగ్గేయటం వచ్చేది కాదు. అయినా సరే గొడవ చేసి ముగ్గు వేసేదాన్ని. వాకిట్లో ముగ్గేమో మనకి రానప్పుడు అంత బాగా కుదరదు కదా. మా అమ్మ అరిసేదనమాట ముగ్గంతా పాడైపోయిందని. మా అమ్మ కూడా చాలా బాగా వేస్తుంది ముగ్గులు. వాళ్ళు గీతల ముగ్గులు అవి వేస్తారు కదా పెద్దవాళ్ళు, ఇంకా అవి కూడా చాలా బాగుంటాయి. ఇంక ఇప్పుడు అమ్మకు ఓపిక లేదు, ఇక్కడే ఉందిలే కానీ లేకపోతే ఒక ముగ్గైనా వేయించేదాన్ని. ఇంక మా లక్ష్మి మాత్రం రాత్రిపూటే కలర్స్ కూడా దిద్దేస్తుంది. అటుపక్క ఇటుపక్క పసుపు కుంకుమ వేసింది. ఇంక ఎదురుగ్గా ఇలా భోగికొండ వేసిందనమాట. ఎప్పుడు సంక్రాంతికి అయితే లక్ష్మీ కూడా ఊరెళ్తుంది. ఈసారి లక్ష్మీ కూడా వెళ్ళలేదనమాట. ఇంకా మా ఇంట్లో మాత్రం అందరూ కూడా నలుగురు ఉంటారు పైన రెంట్కి, ఒక్కళ్ళు కూడా లేరు. అందరూ మొత్తానికి ఊర్లో అయితే వెళ్ళిపోయారు. ఇంక నాకు ఒక్కదానికే పడుతుందనమాట సంక్రాంతి డ్యూటీ మాత్రం, ఎవ్వరు కూడా హెల్ప్ చేయటానికి ఉండరు. ఇదిగోండి ఇంక ఈ ముగ్గుకు ఒక్కటి పసుపు కుంకుమ ఇలా వేస్తాను. వామ్మో, సంక్రాంతి పండుగ మాత్రం చాలా పెద్ద పండుగ పెద్ద పండుగ అంటారు కానండి, ఇది పెద్ద పండగ కాదండి, పనుల పండగ. అసలు ఎంత పనులుంటాయో ఈ సంక్రాంతి పండగకు మాత్రం.
ఇల్లు క్లీన్ చేసుకోవటము, తర్వాత పిండి వంటలు, మళ్ళీ అవి చాలనట్టు ఈ ముగ్గులు వేసుకోకపోతేనేమో వాకిలి నిండుగా ఉండదు. మళ్ళీ పైపెచ్చు మనకి చిన్నప్పటి నుంచి చూసి చూసి ఈ ముగ్గులు వేయటం ఇంక ఇప్పుడు వేయకుండా మానుకుందామన్నా కూడా మానుకోలేని పరిస్థితి అనమాట. మన మనసు అనేది ఒప్పుకోదు ఆ ముగ్గులు వేయకుండా నిండుగా లేకుండా ఉంటే.
మీకు కూడా భోగి రోజు కాఫీ పెందరాడు ఇచ్చేస్తా.
ఇంక ఇంట్లో మా అమ్మ, మా పిల్లలు అందరూ కూడా, అమ్మ అంతంత పనులు పెట్టుకొని ఎందుకమ్మా అంత అలా ముగ్గులు వేస్తావు, అలా కలర్స్ దిద్దుతావు, నీకు రెస్ట్ తీసుకోవాలి కానీ ఇలాంటి ఛాన్స్ దొరికినప్పుడు అంటారు.
అందరికీ స్నానం చేయటం వెళ్ళిపోవటం.
నాకేమో అస్సలు ఊరుకోబుద్ధి అయ్యేదనమాట.
మళ్ళీ నువ్వు దాంట్లోకి వచ్చేసరికి వచ్చేస్తా
ఇంకా తులసమ్మ దగ్గర కూడా ఆల్రెడీ పెయింట్తో ముగ్గు వేసింది కదా, ఇంకా పెయింట్ వేసినది ఎట్లుందో అట్లనే కలర్స్ వేసేసాను.
చిన్నగా.
ఇంక ఇక్కడ కూడా పసుపు కుంకుమ వేసేసి ఇంకా పువ్వులు అయితే పెట్టేశాను.
నువ్వు తీసివు కదా, నేను తీసాను.
ఇంక ఇక్కడే బోర్ ఉంటుందన్నమాట. బోర్ దగ్గర కూడా కొంచెం పసుపు రాసి బొట్లు పెట్టేస్తాను గంగమ్మకి అన్నట్టు. ఇంక ఇక్కడ వాకిట్లో కూడా ఇలా పసుపు రాసి బొట్లు పెట్టేస్తాను. ఏ పండగైనా సరే ఇక్కడ మాత్రం కొంచెం పసుపు రాసి ఇలా చక్కగా బొట్లు పెడితే వాకిలి నిండుగా అనిపిస్తుంది. మనం ఎంత ముగ్గులు వేసినా ఎంత రంగులు వేసినా కూడా ఆ పసుపు రాసి బొట్లు పెడితే ఆ అందమే వేరు కదా. ఇంకా మావారు అంటారనమాట, ఎక్కడా కూడా ఏ బజార్లో కూడా ముగ్గులు పెద్దగా ఏం వేయట్లేదు, నువ్వు మాత్రం మానుకోవు చిన్న, ఇంతంత ముగ్గులు వేసుకొని ఆ జలుబు చేసి చలి కూర్చొని అంటారు. ఈ 2 రోజులే కదండి, తర్వాత వేద్దామన్నా వెయ్యము ఎలాగూ కూడా. అందుకని నాకేమో ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది కదా, ముగ్గులు వేసుకుంటూ ఉంటానన్నమాట.
భోగి
మొత్తానికి ముగ్గులు వేయటం అయితే పూర్తయిపోయింది. చక్కగా కాసేపు నిలబడి చూసుకొని వీడియో తీసుకుంటే ఈ వీడియో మాత్రం ఎప్పటికీ ఉంటుంది. ఇక్కడ వాకిట్లో ఉన్న ముగ్గు మాత్రం ఒక పావు గంట తర్వాత మనం లోపల ఉండి బయటకు వచ్చి చూస్తే దాదాపుగా ముప్పావు వంతు వరకు పోతుంది. ఏదో ముగ్గు అయితే వేసామని కనిపిస్తూనే ఉంటుంది. మా వాకిలి పరిస్థితి అదనమాట. మొత్తం ఓవరాల్గా నా భోగి ముగ్గులు అయితే ఇలా ఉన్నాయి. మనకి జల్లెళ్ళు పెట్టి వేస్తారు కదా, అందులో ఒకటి కలిసము, ఒకటేమో ఓంకారమో ఏమో ఉంటుందనుకుంటా, అలా అదొకటి ఇదొకటి అలా వేసాను మెట్ల మీద. ఇంకా మా పక్కనే భోగి మంట వేసుకుంటున్నారు. ఆల్రెడీ వేయటం అయిపోయిందంట. ఏంటి ఇంత చిన్న మంట వస్తుంది అంటే వాళ్ళు అంటున్నారనమాట, ఆల్రెడీ వేసేసామండి అని. ఇదిగోండి, ఇదేమో మా కుమారి గారు వేసిన ముగ్గు అనమాట. ఇంకా చెప్పాను కదా, జనవరి 1కి కూడా కొంచెం చిన్న ముగ్గే వేశారు. అటు కూడా బాగా తిరుగుతున్నారంట, ఇంకా ముగ్గు పోతుందని కొంచెం చిన్న ముగ్గే వేశారు. ఇంకా భోగికి కూడా అలాగే కొంచెం చిన్న ముగ్గు వేశారు. మొత్తానికి తనివి తీరా ముగ్గులైతే చూసుకొని ఇంకా లోపలికి వచ్చేసి పనులవి చేసుకున్నాను.
వావ్, బంతిపూలు చాలా తెచ్చివే.
మా వారు బయటికి వెళ్ళి ఇవిగోండి బంతిపూలు
ఎన్ని కేజీలు?
4 కేజీలు
తీసుకురామంటే చక్కగా బంతిపూలు తీసుకొచ్చారు గుమ్మాలకు కట్టడానికి.
ఓకే,
నాకు మాత్రం పండగ అంటే వాకిట్లో చక్కగా ముగ్గు, గుమ్మాలకు పువ్వులు, లేకపోతే తోరణాలు ఏవో ఒకటి ఉంటేనే
ఎంత కేజీ?
150
నాకు పండగలాగా అనిపిస్తుంది అనమాట. పువ్వులైతే మాత్రం తాజాగానే ఉన్నాయి. కేజీ 150 రూపాయలంట. ఇంకా ఒక దగ్గర అయితే బాగలేదు, ఇంక బాగున్న దగ్గర తీసుకొచ్చాను చిన్న అని చెప్తున్నారు మా వారు. ఇదిగోండి ఇంక ఇలా పువ్వులన్నీ కూడా పోసేస్తున్నాను గుచ్చుకోవటం కోసం దండలు. ఈ సంవత్సరం మన మిద్దె తోటలో కూడా 2 సార్లు బంతి మొక్కలు తెప్పించి వేశాను. కానీ మొదటిసారి ఎందుకో బాగా పుయ్యలేదు, వర్షాల మూలంగా అలా పుయ్యలేదేమో అనుకున్నాను. కానీ రెండోసారి వేసినవి కూడా పువ్వులు అయితే మంచిగా రాలేదు, అందుకే తెప్పించాల్సి వచ్చింది బయట.
ఎర్ర పూలు అయితే పొట్లు పేరెట్టామండి. ఉన్నాయని ఏంటో నాకు అనిపించి వాడు 150 అండి అంటాం. సర్లే మళ్ళీ పోయేటప్పుడు తెచ్చిపోతలే అన్న. నాకు అదే డౌట్, ఎక్కడ రథం దగ్గర ఉంటాయిలే చూద్దాం.
ఈ సంవత్సరం అయితే బంతి పూలు బాగాలే కదా, మన పైన మిద్దె తోటలోనే బాగా.
ఇక అడిగిపోయేసరికి తాజాదనంగా ఉన్నాయి, పెద్దగాను 2 బాక్సుల్లో. ఎట్లా అంటే 200 అండి అన్నాడు. అది ఇష్టం మరి ఆడు 150కి ఇస్తామన్నారు. ఎవరి దగ్గర లేవు అసలు. మరి అంటే ఈయనంటే తీసుకునేవాడిని, 200 తీసుకునేవాడిని. మరి ఎందుకంటే ఆయన నచ్చడల్లా, ఈయన అడుగు ఉండే పోయి ఒట్లు పోయినట్టుండి ఉంది. ఇంకా సరే తీసుకెళ్ళండి అంటూ అసలు ఇప్పుడు ఆగమైపోయాయి. అసలు ఈ కట్టాది కూడా కాకపోయాయేమో అవి కానీ తెచ్చిన అడిగితే.
ఇంకా గుమ్మాలకి ఎంత దండలు కావాలి ఏంటి అని కొలతలు తీసుకుంటాను దారాలు ముందుగానే. ఇంకా చకచకా ఈ పువ్వులు అయితే గుచ్చేస్తాను అనమాట. మనకు పండగ ఏమో 3 రోజులు వస్తుంది ఆ సంక్రాంతి పండగ అంటే. ఇంకా ఆ పండగ మొత్తం వీడియో తీయాలంటే అసలు ఎన్ని గంటల వీడియో వస్తుందోనండి. ఇంకా అందుకే మరీ ఎక్కువ ఎక్కువ ఏం తీయలేదు, కొంచెం కొంచెమే తీసాను అనమాట. ఇదిగోండి గుమ్మానికి దండ అయితే గుచ్చటం అయిపోయింది. ఇంకా అలా దండలన్నీ కూడా మొత్తం గుచ్చేసాను. ఇంక ఇది వచ్చేసి భోగి రోజు నైట్ అనమాట. భోగి రోజు సాయంత్రం సంద ముగ్గు వేసేస్తాము. ఇంకా పండగ ముగ్గు అనమాట ఇది. నైట్ ముగ్గు వేయటం మొదలేసేసాను. ఇదిగోండి మెట్లవి అయితే కలర్స్ దిద్దేశాను. ఇంకా నైట్ ఎప్పటిలాగే ఏం ముగ్గు వేయాలనుకుంటున్నానో ఆ ముగ్గు వేసేసి ఇంకా వెళ్ళి పడుకున్నాను. దాదాపు 11 అయినట్టుంది పడుకునేసరికి. మళ్ళీ 4:30కి కరెక్ట్గా టైం పెట్టేసుకున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది పండగ రోజు పొద్దున్నే అనమాట. ఇదిగోండి పండగ రోజు రథం వేస్తాం కదా, ఇంకా రథం వేసాను. ఇంకా అటుపక్క ఇటుపక్క ఫ్లవర్స్ వేసేసాను. ఇదిగోండి రథం అయితే బాగుందా, మా వాకిలి ఎలా ఉంది, నిండుగా ఉందా లేదా అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. చాలామంది చెప్తూ ఉంటారు నాకు, మీరు వేసే ముగ్గులంటే మాకు ఇష్టము, మీ వాకిలు చూస్తుంటే బాగుంటుంది అని ఎక్కడన్నా కలిసినప్పుడు చెప్తూ ఉంటారనమాట, ముగ్గులు అవి బాగా వేస్తారు మీరని చెప్పి. అలాంటి మాటలండి చాలా సంతోషాన్ని ఇస్తాయి. మనం పడిన కష్టం అంతా కూడా మర్చిపోయేలాగా చేస్తుంది. ఇంకా భోగి రోజే అనుకుంటా నైట్ ముగ్గేస్తూ ఉన్నాను. ఇంకా మాకు దగ్గరలో ఊరు వాళ్ళేనంట. ఇంకా కారులో వెళ్తూ ఆపి మరీ పలకరించారనమాట. మీ వీడియోస్ చూస్తామండి బాగుంటాయి అని చెప్పారు. చాలా సంతోషం అనిపించింది. తను కాకపోతే పేరు అడగటం కూడా మర్చిపోయాను.
ఇంకా ఇదిగోండి ముగ్గు అయితే పూర్తయిపోయింది. ఇంక ఇక్కడ మనం ఎంత కలర్స్ దిద్దుకున్నా కూడా పసుపు కుంకుమ వేసుకోవాలి కదా. ఇంక ఇలా చక్కగా రథంలో అయితే ఇలా పసుపు కుంకుమ వేసి పువ్వులు పెడుతున్నాను. ఇంకా రథంలో మన సూర్య భగవానుడు కూడా వెలిగిపోతున్నాడు కదా. ఇంకా అటు ఇటు నాలుగు పక్కలా కూడా ఇలా తామర పువ్వుల్లాగా వేసేసి వాటిల్లో కూడా కొంచెం పసుపు కుంకుమ చల్లేసి పువ్వులు పెట్టేశాను. లక్ష్మి అయితే మాత్రం నైటే చక్కగా రథం ముగ్గు గీతల ముగ్గు వేసింది. మంచిగా కలర్స్ అవి కూడా దిద్దింది. ఇంకేంటోనండి, అందరూ పండక్కి ఎక్కువగా ఊర్లు వెళ్తారు. ఇంకా ఆ రోజు ఎందుకో మరి ఒక్కటే కార్లు అనమాట. అందులో పెద్ద పెద్ద కార్లు, కొంచెం చిన్న కార్లు అయితే ముగ్గు మీద వెళ్లకుండా వెళ్ళటానికి ట్రై చేస్తారు. కానీ కాకపోతే ఆ రోజు ఏంటో చాలా కార్లు తిరిగేసరికి లక్ష్మీ వాళ్ళ ముగ్గు మాత్రం దాదాపుగా చాలా వరకు పాడైనట్టు అయిపోయింది. నేను ఇలా తెల్లవారుజామున లెగిసి రంగులు దిద్దటం మూలంగా మా అయితే మాత్రం ఇలా కనిపిస్తున్నాయి. ఇదిగోండి మా మెట్లు అయితే ఇలా ఉన్నాయి. ఇంకా మా రథం అయితే ఇలా ఉందన్నమాట. బాగుంది కదా ముగ్గు. నాకు పండగ రోజు మాత్రం మా వాకిలి నచ్చిందనమాట. ముందు ఆ రథం వేసినప్పుడు అయితే అంతగా నచ్చలేదు. అన్నాను కూడా లక్ష్మి ఉంటే మా రథం ఇవాళ బాగాలేదు కదా లక్ష్మి అంటే, రేపు పొద్దున కలర్స్ దిద్దాక బాగుంటుందిలేండి అన్నది. నిజంగానే కలర్స్ అవి దిద్దిన తర్వాత నాకు రథం అది అయితే చాలా బాగున్నట్టు అనిపించింది. ఇంక ఇక్కడ పైన కూడా కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్లు అవి పెట్టేసి ఇంకా కాసేపు అలా కూర్చొని చూసుకుంటున్నాను, కావలసినంత వీడియో తీసుకొని. ఇదిగోండి లక్ష్మి వేసిన రథం అయితే ఇలా ఉంది, చాలా బాగుంది. రాత్రి అయితే ఇంకా కార్లు తిరగటం వల్ల అలా పోయిందనమాట. ఇంక మన చేతుల్లో ఏం లేదు, ఇంకా కార్లను అయితే మనం ఆపలేం కదా. సరే ఇంకా వాటితో పాటు ఇంకా మా కుమారి గారి ముగ్గు కూడా చూపిస్తా కదా మీకు ఎప్పుడు. ఇదిగోండి మా కుమారి గారు కూడా ఇలా వేశారు. ఇంక ఇక్కడేమో మామూలుగా పద్మం లాగా వేసి చక్కగా గీతల ముగ్గులు వేస్తారనమాట. కుమారి గారు కూడా మంచిగా గీతల ముగ్గులు అయితే బాగా వేస్తారు నీట్గా. ఇదిగోండి రథం అయితే ఇలా వేశారు. ఇంకా పండగ రోజు రథాన్ని లోపలికి తీసుకువెళ్ళాలి, దేవుడు రథం ఎక్కి లోపలికి వస్తాడు అన్న సెంటిమెంట్ ఉంటుంది కదా. ఇంకా దానికి తాడు చూసారా ఎలా గీసారో మా కుమారి గారు. అందరం కూడా అంతేలేండి, ఇంట్లో దాకా గీసేస్తామన్నమాట. ఇంకా ముగ్గులు చూసుకోవటం అన్నీ పూర్తయిపోయింది. ఇంకా లోపలికి వచ్చేసి ఇంకా గుచ్చని పువ్వుల దండలో ఇంకా గుమ్మానికి ఒక్కటి పెట్టలేదన్నమాట. ఇంకా అది కూడా పెట్టేస్తున్నాను. ఇంక ఈసారి అయితే పువ్వులు 4 కేజీలు తెచ్చారు కదా, బాగానే గుమ్మానికి నిండుగా కింద వరకు వచ్చాయి. ఇంక ఇలాగ పూల దండలు కూడా పెట్టేసుకొని ఇంకా లోపలికి వెళ్ళి బ్రష్ చేసేసి ఇంకా డాబా మీదకి వెళ్ళాము. ఇంకా చక్కగా చామంతి పూలు అయితే భలే పూసున్నాయి మన మిద్దె తోటలో, అచ్చం ఫ్లవర్ బొకేస్ ఉన్నట్టే ఉన్నాయన్నమాట. సరే పండగ మన ఇంట్లో పువ్వులు కోసి ఇంకా దేవుడికి పెట్టుకుంటే అదొక సంతోషం కదా. ఇదిగోండి చక్కగా సూర్యభగవానుడు వచ్చాడు. పైనుంచి చూస్తే మన వాకిలి ఇలా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి చామంతి పూలు ఎంత బాగా పూసాయో, అసలు చెట్టు నిండా ఇచ్చున్నాయి, ఎంత బాగుందో చూడటానికైతే మాత్రం. ఇవి ఎల్లో కలర్ చామంతి పూలు, ఇవి కొని తెచ్చేసాను అనమాట. మొక్కలు మంచిగా చెట్టు నిండా మొగ్గొచ్చి బాగా పువ్వులు అయితే మాత్రం ఎరగబూసి.
ఈ మన కొనుక్కొచ్చే పూలు లాగా ఉంటాయి కదా,
ఇంక ఇప్పుడు ఇంకొక బకెట్లో ఇంకొక కలర్ చామంతి పూల మొక్క చూపిస్తాను. అసలు అది చూస్తే అయితే చూపు మరల్చుకోబుద్ధి కాదనమాట, అంత బాగా పూస్తుంది. అసలు నిజంగా నేను పువ్వులు కొయ్యటం చూపించకపోతే ఇంక మీరు అసలు అది నిజంగా పువ్వులు పూసిందా లేదా, లేదా ప్లాస్టిక్ పువ్వులదా అన్నట్టు ఉంటుందన్నమాట. చూడండి అసలు ఎంత బాగా పూసిందో, కలర్ కూడా చాలా బాగుందనమాట. అసలు చూస్తుంటే ఎంత బాగున్నాయో పువ్వులైతే కదా. మరి మీకు ఎలా అనిపించింది ఈ పువ్వులు, చామంతి పువ్వులు చూస్తుంటే అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. పువ్వు కూడా మంచి హెల్తీగా ఉంది. ఈ చామంతి మొక్కలు మాత్రం తెచ్చి వేసిన దగ్గర నుంచి కూడా ఎప్పుడు మొగ్గొస్తుందా, ఎప్పుడు ఏం కలర్ పువ్వులు పూస్తాయా అని చూస్తూ ఉంటాము. ఇంకా చివరికి అవి ఒక్కొక్కసారి ఏమో తేలగొట్టేస్తాయి, ఏవో ఒకటి పిచ్చి పూలు పూసినట్టు కూడా పూస్తాయి ఒక్కోసారి.
కత్తెర తీసుకుపో.
ఒక్కోసారి మాత్రం ఇలా మంచిగా మనల్ని సర్ప్రైజ్ చేసేసి ఆనందపరుస్తాయి అన్నమాట. ఇంకా కొన్ని పువ్వులు అయితే కోసేసుకున్నాను. ఇంక ఇక్కడ ఒక మందార పువ్వు కూడా పింక్ కలర్ది ఉంటే ఇంకా పువ్వు కూడా కోస్తున్నాను. ఈ మందార పువ్వు అండి అసలు దేవుడికి పెడితే ఇవాళ పెట్టామంటే రేపటికి కూడా అలాగే ఉంటుంది. అదేంటో మరి ఆ పువ్వు అయితే అసలు ముడుచుకుపోదు, 2 రోజులకు గబోలు ఇంక వడబడినట్టు అవుతుందనమాట.
రాత్రి పూలు నానబెట్టారు అయ్యి ఫ్రిడ్జ్లో.
ఇంక ఇక్కడ చక్కగా ముద్ద శంకు పువ్వులు ఉంటే ఆ పువ్వులు కూడా కోసాను. ఇంకా వంకాయలు అయితే చూడండి అసలు ఎలా ఏలాడబడుతున్నాయో.
కొసపారు ఇంటి అంటారు. రేపు రేపు
ఇంక మన మిద్దె తోటలో వంకాయలు అయితే మాత్రం కొన్ని అలాగే వదిలేస్తున్నాను. వీలైతే మన పుట్టింటి రుచుల్లో అమ్మ చేతి కమ్మదనంలో వంకాయ నిల్వ పచ్చడి పెట్టాలని అనుకుంటున్నాను. ముందు మన గార్డెన్లో కాసిన కాయలతోటి ఆ పచ్చడి అయితే చేస్తాను.
ఓకే.
ఎవరికైనా ఇష్టమైతే గనక ఆర్డర్ పెట్టుకుందరు కానీ నేను అది చేసిన తర్వాత నేను వీడియో చేసి పెడతానులేండి మీకు. ఇంకా అలా పువ్వులు కోసేసుకొని ఇంక కిందకు వచ్చేసాము.
చిలకటం అప్పుడే
ఇంకా యాజ్ it ఈస్గా ఉన్నదే కదా, ఎప్పుడు మా వారు కాఫీ అయితే కలిపి మీకు చూపించాల్సిందే కదా. ఇంకెక్కడ కాఫీ కలుపుతున్నారు. ఇంక నేను ఫోన్ పట్టుకొని వచ్చాను. ఇంక మా వారు ఈ కాఫీ కలిపేటప్పుడు తప్పితే వేడి టైంలో దొరకరనమాట. పండగ రోజైనా సరే హడావిడిగా వెళ్ళిపోవలసిందే షాప్కి.
నొరగ రావట్లేదుగా, తిప్పినట్టే తిప్పు.
షాప్ దగ్గర పూజ చేసుకొని వస్తా చిన్న అంటారు.
కొసరు
ఇంకా వెళ్ళి రానే రారండి. ఈ సంక్రాంతి పండగ రోజు మాత్రం మా వారి మీద పిచ్చి కోపం వచ్చింది అసలు నాకు.
నమ్మకిస్తా.
ఇంక ఇలా కాఫీ తాగేసి ఇంక తను వెళ్ళిపోయారనమాట. ఇంక నేను ఇల్లంతా క్లీన్ చేసుకొని గిన్నెలు కడిగేసుకొని అన్ని పనులు పూర్తి చేసేసుకొని ఇంకా స్నానం చేసి వచ్చాను. ఇంక ఇక్కడ గారెలకు పప్పు రుబ్బేద్దాం అన్నట్టు ఇంక మొదలేసాను. ఇంక వెళ్ళి త్వరగా వచ్చేస్తారేమో అనుకున్నాను, ఇంకా రాలేదనమాట. ఇంకా అమ్మ ఉంది, మామయ్య ఉన్నారు, ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా కొంచెం హెల్ప్ చేస్తారేమో అంటే ఇంక వెళ్ళిపోయి ఆ షాప్లో కూర్చొని ఎన్ని గంటలకు వచ్చారు తెలుసండి? దాదాపుగా 12:30 అయిన తర్వాత వచ్చారు. అందుకే నా పూజ అయిపోయినా కూడా ఆ పూజ దగ్గర కూడా మా వారు మీకు కనిపించరు. ఏం చేస్తారండి సావిత్రి గారు హెల్ప్ అంటారేమో. ఇదిగోండి ఇప్పుడు ఈ పిండి రుబ్బుకుంటున్నాను. ఇంకా వీడియో తీసుకోవాలి కదండి, వీడియో తీయాలి అంటే కనుక నేను ఇప్పుడు ఆ ట్రైపాడ్ సెట్ చేసుకోవాలి, నేను కనిపిస్తున్నానా లేదా అన్నది చూసుకోవాలి, ఇవన్నీ ఉంటాయన్నమాట.
అదే తను ఉన్నారనుకోండి కొంచెం వీడియో తీసి పెడతారు. అంతేకాకుండా దేవుడి దగ్గరికి అక్కడ కొంచెం ఒక స్టూల్ వేసేవి అలాంటివన్నీ అన్నా కొంచెం అరేంజ్ చేసి పెడతారు కదా. ఇంకా మామయ్య ఉన్నారు, మామయ్యకి 11, 12 ఆ టైంలో టీ ఇస్తాము, ఇంకా ఆ టీ పెట్టివ్వటం అలాంటివన్నా చేస్తారు. ఇంక ఈ పనులన్నిటి మీద ఆ పనులు కూడా పడేసరికి చాలా పనిగా అనిపిస్తుంది అనమాట. ఏంటోనండి ఆడవాళ్ళకు మాత్రం పండగైనా ఏదైనా కానీ పని మాత్రం తప్పనే తప్పదు. నా ఉక్రోషం అంతా ఎళ్ళబోస్తున్నానులే కానీ ఇంకా గారెల పిండి రుబ్బేసుకొని వచ్చాను లోపలికి. ఇంకా కడాయి పెట్టి గారెలు వేసిస్తున్నాను. ఇంకా గారెలు వేసి ముందు దేవుడి దగ్గరకు తీసి ఇంకా మామయ్యకి అమ్మకి పెట్టేస్తాను అనమాట. ఇంకా మగవాళ్ళనండి అందరూ కూడా ఆడవాళ్ళు మగవాళ్ళనే పొగుడుతారు, మగవాళ్ళు మగవాళ్ళనే పొగుడుకుంటారు. అసలు ఆడవాళ్ళని ఎవరు అనుకోరండి మంచిగా చేస్తున్నారని. నేను ఇంత పని చేస్తున్నానా, మా ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, సార్ భలే పని చేస్తున్నారు, లేకపోతే అమ్మో ఏది అడిగినా భలే తెచ్చి పెడతారు అని అంటారండి. మరి తెచ్చి పెడితేనే కదండి ఈ పనులన్నీ పూర్తయ్యేది. మరి మనం చేసే పనులు అసలు లెక్కలోకే రావు. ఎవరు కూడా అమ్మో సావిత్రి ఇంత పని చేస్తుంది అన్న మాట అనరు. ఎవరిని చూసినా కూడా మా వారినే పొగుడతారండి. ఆఖరికి వీడియోలో చూసి మీరు కూడా మా వారినే పొగుడతారు. ఏం సావిత్రి గారు ఇవాళ మీ వారి మీద పడ్డారు అనుకుంటున్నారా? ఈరోజు సంక్రాంతి పండుగ రోజు నాకు అంత కోపం వచ్చిందండి. ఆ కోపం అసలు సాయంత్రం వరకు కూడా తగ్గలేదు. ఇంక ఇక్కడ గారెలు చేయటం కూడా పూర్తయింది. చక్కగా పెసరగారెలు చేసేసాను. ఇంకా మామయ్యకి పెట్టేశాను. ఇంకా అమ్మ కూడా అటు కూర్చుంది. ఇంకా లైటింగ్ పడుతున్నట్టుంది, మా అమ్మ సరిగ్గా కనిపించలేదు కదా.
మెత్తగున్నాయా?
ఇంకా అమ్మ మామయ్య కూడా ఇద్దరు స్నానాలు చేశారు.
మెత్తగున్నాయా?
ఇంకా నాకు ఈ పనే సరిపోయింది, ఎక్కువ వాళ్ళని వీడియో కూడా తీయలేదు. ఇంక ఇక్కడ పాలు పొంగల్ చేద్దాం అన్నట్టు ఇంకా పాలు పోసి ఇంకా స్టవ్ మీద పెట్టేశాను. ఇదిగోండి మంచిగా మనకి సంక్రాంతి రోజు పాలు పొంగళ్ళు అయితే అయ్యాయి. పండక్కి మీరేం చేశారు? పండగ రోజు గారెలు చేశారా, పాయసం చేశారా, ఎలాంటి పాయసం చేశారు అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఈరోజు ఉట్టిపప్పు ఒక్కటే చేశారండి కూర. ఇంకా నాకు ఓపిక లేదనమాట అస్సలుకు. ఇంకా చలిలో ముగ్గులు వేయటంతో జలుబు ఒకటి చేసింది, ఇంకా బాగా తలనొప్పిగా ఉన్నట్టు కూడా ఉంది. కానీ పండగ అంటే పనులు చేసుకోవాల్సిందే, ఈ పూజ చేసుకోవాలంటే ఇవన్నీ ఉంటాయి కదా. ఇంక ఇలా పాయసం అయితే పూర్తయిపోయింది. ఇంక ఇలా చక్కగా జీడిపప్పు కిస్మిస్ అన్నీ వేయించి వేసేసాను. ఇంక పులిహోర కూడా చేశానండి. ఇంక అదేం వీడియో తీయలేదు. ఇంకా ఇవన్నీ కూడా అరిటాకు వేసి మంచిగా దేవుడి దగ్గర నేను చేసినవన్నీ కూడా పెడుతున్నాను. ఆల్రెడీ Mana Puttinti ruchulu అమ్మ చేతి కమ్మదనంలో అరిసెలు బోల్డ్ అన్ని ఆర్డర్స్ వచ్చాయి. ఇంకా ముందు రోజు వరకు, భోగి ముందు రోజు వరకు అరిసెలు చేస్తూనే ఉన్నాము. ఇంకా అరిసెలన్నీ కూడా కొరియర్లు ప్యాకింగ్లు ఇవన్నీ అయిపోయాయి అన్నమాట. ఇంకా అరిసెలు చేసాము, చక్రాలు కూడా చేసాము. చక్రాలు కూడా Mana Puttinti ruchulu అమ్మ చేతి కమ్మదనంలో ఇంకా అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. ఎప్పుడు కూడా కారపూస ఒక్కటే పెట్టాము ముందు, కాకపోతే ఎక్కువ మంది చక్రాలు కూడా అడుగుతున్నారు, అందుకని ఇంకా చక్రాలు కూడా లాంచ్ చేసామన్నమాట.
ఇంకా అన్నీ సర్దేసుకొని ఇంక ఇక్కడ పూజ దగ్గర కూర్చొని ఇంకా పూజ చేసుకుంటున్నాను. నా కష్టాలు నేను పడుతూ ఏదో కొంచెం వీడియో అయితే తీసానులేండి పూజ దగ్గర. ఇంకా సంక్రాంతి పండగకి అయితే ఇంకా చీరది పెడతామన్నమాట మా అత్తయ్యకి అన్నట్టు. ఇంకా పూజ అయిపోయింది, ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేశాను. ఇంకా హారతి అది ఇచ్చేస్తే నా పూజ అయితే పూర్తయినట్టే. ఇంకా అప్పుడు వచ్చారులేండి మా వారు. ఇంకా బాగా కోపంగా ఉన్నాగా వీడియో తీస్తాను, వీడియో వద్దు ఏమొద్దులే నేను తీసుకుంటాను అని అన్నాను. మేమైతే సంక్రాంతి పండగకి భోగి రోజు ఒక్కొక్కసారి పులగం చేస్తాను. ఈ సంవత్సరం పులగం చేయలేదు కానీ కలగూర చేశాను. టమాటా, చిక్కుడుకాయ, వంకాయ మన మిద్దె తోటలోనే దొరికాయి. ఆ మూడు వేసేసి ఇంకా చక్కగా భోగి రోజు కలగూర చేశాను. ఇంకా పండగ రోజు అయితే ఇలా చేశాను అనమాట. పులిహోర, పాయసం, గారెలు, అలాగే అరిసెలు, చక్రాలు, ఇంకా నేను చేసినవన్నీ కూడా ఇంక ఇలా దేవుడి దగ్గర పెట్టేసి హారతి ఇచ్చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించేసి ఇంకా దండం పెట్టేసుకున్నాను. ఇంకా నా పూజ దగ్గర అయితే మాత్రం ఇలా ఉందన్నమాట. ఇదిగోండి ఇంకా మా అత్తయ్యకి పెట్టిన చీర అయితే ఇది. ఇంకా తర్వాత మీకు క్లియర్గా తీసి చూపిస్తానులేండి ఈసారి ఎప్పుడైనా కూడా. ఇంక ఈ పూజ వరకు మాత్రం ఎలాగైనా సరే కష్టపడి ఓపికన్నా లేకపోయినా కూడా చేస్తాను. ఇంకా పూజ అయిపోయిందా ఇంకా అన్నీ వదిలిపెట్టేసి ఇంకా వెళ్ళిపోయి పడుకుంటానన్నమాట. ఇంక ఇలా ఈ పూజ అయిపోయింది, అమ్మ ఉంది, ఇంకా మా వారు కూడా వచ్చారు కదా, ఇంకా మా మామయ్యకి అది అన్నం అది మా వారైనా పెట్టేస్తారులే అని చెప్పేసి అమ్మైనా పెడుతుంది. ఇంక వెళ్ళిపోయి పడుకొని చూసారా టైము 5:30కి నిద్ర లెగిసాను. నిద్ర లెగిసి ఇంకా మా వారి మీద కోపంతో కొత్త చీర కూడా కట్టుకోలేదనమాట. ఇదిగోండి ఇంక ఇక్కడ ఎందుకు కోపం వచ్చినా కూడా చీర మీద అలగటం ఎందుకు, మనకిష్టమైన చీరలు నగలు పెట్టుకుంటేనే కదా మనం సంతోషంగా ఉండేది. వాళ్ళ మీద కోపం వస్తే రేపటికి ఆ కోపం పోవాల్సిందే ఎలాగూ, మరి మనం పండగ రోజు చీర కట్టుకోకుండా ఉంటాం ఎందుకు అని ఆలోచించాను. ఇంక వెళ్ళి ఫ్రెష్గా స్నానం చేసి వచ్చి రెడీ అయ్యాను అనమాట. ఇదిగోండి ఈ చీర నేను సుభాష్ని దగ్గర తీసుకున్నాను. చీర ఎలా ఉంది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా అప్పటికి కూడా కోపం తగ్గక ఈ వీడియో కూడా నేనే తీసుకున్నాను అనమాట. అసలు పొద్దున్న లెగిస్తే టైం ఎలా గిరాగిరా తిరుగుతుందోనండి, ఎంత స్పీడ్గా అయిపోతుందో, అప్పుడే టైం ఎంత అయిందా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా నేను ఇప్పటి వరకు అయితే భోజనం కూడా చేయలేదు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత గారెలు అయితే తిన్నాను తీసుకువెళ్ళి, ఇంకా అలాగే నిద్రపోయాను. అంత టైం పడుకుంటాను అనుకోలేదు, అనుకోకుండా నిద్ర పట్టేసింది. ఇంకా మేలుకు రాలేదు. ఇంకా పడుకున్నాను కదా అని చెప్పి ఇంకెవరూ నన్ను లేపలేదనమాట. కానీ చాలా బిజీగా ఉన్నాను, అయినా కూడా అంతే సంతోషంగా కూడా ఉందన్నమాట. Mana Puttinti Ruchulu అమ్మ చేతి కమ్మదనంతో ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేశాం కదా, అందులో మంచిగా ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు. పంపించిన వాళ్ళు బాగున్నాయని మీ రివ్యూస్ ఇస్తున్నారు. కొన్ని సందర్భాల్లో కొంతమందితోటి మాట్లాడాను, అందులో చాలామంది చాలా అభిమానంగా మాట్లాడారు. ఇంకా ఆ సంతోషం అయితే మాటల్లో చెప్పలేనిదన్నమాట. మీరు వీడియో చూస్తూ ఉండండి, నేను మాట్లాడిన కొంతమంది గురించి చెప్తాను. మనం ఎక్కడైనా ఒక దగ్గర డబ్బులు పే చేసాము, అది ఏదైనా ఒక రోజు రెండు రోజులు లేట్ అయినా కూడా వాళ్ళతో చాలా కోపంగా మాట్లాడే వాళ్ళని, హార్ష్గా మాట్లాడే వాళ్ళని చూసాము. కానీ మొవ్వ నుంచి ఒక ఆమె కుసుమ గారని ఆర్డర్ పెట్టుకున్నారనమాట. అరిసెలు, కారపూస, సున్నుండలు. ఇంకా తనకి తన ఇన్వాయిస్ మిస్ అయిపోయి తనకు అసలు ఆర్డరే పంపించడం జరగలేదు. కానీ ఎంత ఓపికగా ఒక్క చిన్న మాట అనకుండా ఎంత బాగో మెసేజ్ పెట్టారండి. వాళ్ళ అమ్మగారి పేరు కూడా సావిత్రి అంట. ఇంకా నాతో మాట్లాడిన వాళ్ళందరూ కూడా వాళ్ళ అమ్మల్ని ప్రేమించే వాళ్ళే. కుసుమ గారు ఏంటి, శైలజ ఏంటి, కళ్యాణి ఏంటి, వీళ్ళందరూ కూడా వాళ్ళ అమ్మ అంటే ఎంతో ఇష్టమని మాట్లాడాను వాళ్ళతోటి. వాళ్ళ అమ్మ మీద ఉన్న ప్రేమ అంతా కూడా నా మీద చూపించారు. నాకైతే మాటల్లో చెప్పలేనంత ఆనందం అనిపించింది. మామూలుగా యూట్యూబ్లో వీడియోస్ అంతవరకు అయితే మీతో మాట్లాడటం కుదిరేది కాదు. కానీ కొంతమందితోటి చక్కగా ఈ సందర్భంగా అయితే మాట్లాడగలిగాను. చెప్పాను కదా చాలా బిజీగా ఉంటున్నాను, కొంచెం ఫ్రీ అయ్యాక ఇంకా ఇంకా కొంతమందితోటి మాట్లాడతాను. మీ అందరి అభిమానం చూస్తుంటే ఏమిచ్చి మీ రుణం తీర్చుకోవాలి అనిపిస్తుంది నాకు. చాలా సంతోషం అండి. మీ అందరికీ thank you so much. Order పెట్టుకున్న ప్రతి ఒక్కళ్ళకి thank you so much. ఎవరికైనా కొంతమందికి రాకుండా కొంచెం లేట్ అయ్యి కొరియర్ల పరంగా లేట్ అయితే వాళ్ళకి సారీ చెప్తున్నాను. ఇదిగోండి, కనుమ రోజు అయితే రథం ముగ్గు వేసేసాను, గీతల ముగ్గు. ఇంక ఈ రథం ముగ్గు కనుమ రోజు బయటికి వేస్తాం కదా, ఇంకా అలాగే బయటికి వేసి ఇంకా పసుపు కుంకుమ చల్లాను. ఇంకా ఆ రోజు నాటుకోడి కూర తీసుకొచ్చారనమాట మా వారు. ఇంక ఇక్కడ ఆ కూర కూడా చేసేసాను. ఇంక వీడియో అయితే ఇంతకన్నా ఏం తీయలేకపోయాను. మీ అందరికీ కూడా మరొకసారి Savitri Cooks తరపు నుంచి, అలాగే Mana Puttinti ruchulu అమ్మ చేతి కమ్మదనం తరపు నుంచి మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మీరందరూ ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. చూసారుగా నా ముగ్గులు, మా ఇంట్లో సంక్రాంతి పండుగ ఎలా జరిగింది ఏంటి అన్నది. మరి మీకు వీడియో ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి. Thank you for watching. Bye bye.